హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటటువంటి వారందరికీ, భారతీయ సంస్కృతికి శిరస్సు వంచి నమస్కారం. ఈ వాస్తుశాస్త్రంలో నైరుతిలో మూత వేయొచ్చా, నైరుతిలో లెట్రిన్ టాయిలెట్ కట్టొచ్చా అనేటువంటి విషయాల్లో అందరూ కట్టకూడదు కట్టకూడదు అని చెప్పని ఉన్న టాయిలెట్లని పగలగొట్టేస్తున్నారు. అందువలన ఈ జ్యోతిష శాస్త్రం చెప్పే శాస్త్రం రహస్యం అనంతం. శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థం తెలియటం ముఖ్యము. శాస్త్రములన్నీ క్రమ ప్రవర్ధమైన అభ్యుదయ సిద్ధమే. కనుక ఇది ఎట్లా కాదు, సిద్ధాంతం అంటే సిద్ధం అనగా ముందు, అంతం అనగా చివర. కనుక సూర్యుడు తూర్పున వచ్చాడు, పడమర అస్తమిస్తాడు, ఇది సిద్ధాంతం. ఆషాఢ మాసంలో పెళ్లి చేయొచ్చా, ఇది ఆచారం. మద్రాసు వాళ్ళు ఆషాఢ మాసంలో కూడా పెళ్లి చేస్తుంటారు. అందువలన ఫస్ట్ జ్యోతిషం రాని వాళ్ళందరూ జ్యోతిషం నేర్చుకోకుండా వాస్తు మాత్రమే చెబుతున్నారు అన్నమాట. గౌరీ తిరుగుడు పుస్తకం లేకపోతే ఏయో పుస్తకాలు చదువుతూ, నేను కూడా రాసినటువంటి పుస్తకాలు ఉన్నాయి. అది మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళకి ఇచ్చాను అనమాట. మనకి జ్యోతిష బ్రహ్మ రహస్యాలని, కేరళ జ్యోతిష రహస్యాలని, వరహామిహిర జాతక పద్ధతిని, మానసాగరి జాతక పద్ధతి అని చెప్పని, అతను వాస్తుశాస్త్ర రహస్యములని ఇట్లా చాలా పుస్తకాలు రాశారు. చాలా మంచి గ్రంథాలు. అందువల్ల ముందు ఇది ఎందుకంటే చాలామంది దీనివల్ల నష్టపోతున్నారు, పరువు కోల్పోతున్నారు, చెడగొట్టుకుంటున్నారు. అందువల్ల నేను అర్థమయ్యేలాగా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఒకసారి చెప్పా. అందువల్ల ఫస్ట్ ఎకరం పొలంలో కట్టేవాళ్ళు ఒకప్పుడు. ఆ ఇంటి చుట్టూతా ఖాళీ స్థలం ఉండేది. నైరుతిలో వచ్చేసరికి ఒక చుట్టు గుడిసె అనేది ఒకటి వేసుకునేవాళ్ళు. కొందరు స్టోర్ రూమ్గా పెట్టుకున్నారు, కొందరు టాయిలెట్స్ కూడా పెట్టుకున్నారు. ఆ టాయిలెట్లు అనేటటువంటిది ఏంటంటే ఫస్ట్ ఈశాన్యంలో పెట్టొచ్చా? మీరు ఒకసారి ఆలోచించండి. ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు, ఈశ్వరుడి నెత్తిన గంగ ఉంటుంది, గంగ అక్కడ పడుతుంటుంది కాబట్టి అక్కడ మనం బోర్లు తీయటం అలవాటు చేశాం కాబట్టి ఈశాన్యం పరమ పవిత్రమైన స్థానం కాబట్టి అక్కడ టాయిలెట్ పెట్టేటట్టయితే మందు, బ్యాడ్ హ్యాబిట్స్, చెడు అలవాట్స్, వివాజితాలు, భంగాలు ఇవన్నీ మనం చూసాం. ఆ తర్వాత ఆగ్నేయంలో టాయిలెట్ పెడితే ఆగ్నేయంలో అగ్ని ఉండాలి. టాయిలెట్ పెడితే నీళ్లు పోయాల్సిన పరిస్థితి వస్తుంది, బకెట్తో బయట నీళ్లు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ మెట్ల కింద టాయిలెట్ పెట్టేసేసి టాయిలెట్ కింద గుంట పెట్టి యాక్సిడెంట్ అయ్యి చనిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాయువ్యం టాయిలెట్ పెట్టా ప్రతి పల్లెటూరులో వాయువులోనే టాయిలెట్ పెడతారు. వాయువు అంటే ఒకప్పుడు వాయువులో ఎందుకు పెట్టారంటే వడగాలి అనేటటువంటిది ఉత్తరం వైపు నుంచి వస్తుంది. ఈ టాయిలెట్లు ఏంటంటే ఇసుక టాయిలెట్లు ఉండేవన్నమాట. పాకి వాళ్ళు వచ్చేసేసి క్లీన్ చేసి తీసుకెళ్ళిపోయేవాళ్ళు ఎవ్రీ డే. దానికి ఒక బెజ్జం ఉంటుంది ఆ గోడకి, అట్నుంచి అంటే బయటలోకి రాకుండా బయట క్లీన్ చేసి తీసుకెళ్ళేవాళ్ళు. కనుక అప్పుడు వాయువు టాయిలెట్లు అనేటటువంటి వాళ్ళకి అలవాటు అయినాయి. అది ఎండ క్రిములు రావు మన ఇంటికి చచ్చిపోతాయి అనే ఉద్దేశంతో కొన్నాళ్ళు వాయువుని పెట్టారు.
ఆ తర్వాత నైరుతిలో పెట్టి గుంట లెట్రిన్లు పెట్టంగానే ఆ గుంట లెట్రిన్ల వలన కింద ట్యాంక్ కూడా పెట్టేశారు. ఆ పెట్టినందువల్ల పిల్లల కష్టము, సంతాన కష్టం చేసి నష్టం కోల్పోయిన తర్వాత అప్పుడు తెలుసుకొని నైరుతిలో టాయిలెట్ అంటే ఎందుకు నైరుతి టాయిలెట్ అంటే రాహు అనే గ్రహం నైరుతికి అధిపతి, ఈశాన్యం గురుకేతువులకు అధిపతి. కేతు ఎవరు? పతనకారకుడు, అక్కడ రాళ్ల గుట్ట ఉంది, పడేస్తాడు. గురువు అధిపతి అక్కడ బాగలా గురువు గుడ్డలు కొనలేడు, బంగారం కొనలేడు, సంతానం కూడా ఉండదు. అక్కడ వాతావరణాలు మంచి జరగడానికి అవకాశాలు, మగపిల్లలు కూడా ఉండరు. అందువల్ల ఆగ్నేయం అగ్ని కనుక ఇప్పుడు ఆ తూర్పు ఆ ఉత్తరం అనేటువంటి దానిలో మధ్యలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడికి ఒక పక్క గురువు ఉన్నాడు, ఒక పక్క శుక్రుడు ఉన్నాడు. ఆ తూర్పుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం మనం. ఆ తర్వాత దక్షిణ వైపున యమస్థానం అని చెప్పాం అనమాట. ఆ దక్షిణ వైపు యమస్థానం కుజుడు ఉన్నాడు. కుజుడు ఏంది, ఓ పక్క శుక్రుడు ఉన్నాడు, ఓ పక్క రాహు ఉన్నాడు. అందువల్ల నైరుతి రాహు మలమూత్ర విసర్జన కారకుడు, బాహుబల సంపన్నుడు. అందువల్ల ఈ నైరుతి మూల బరువు వేయాలని, నైరుతిలో మలమూత్రాలు అనేటటువంటి జరగాలని. ఒకప్పుడు ఈ ప్రాబ్లం లేదు. ఒకప్పుడు చెంబు తీసుకొని లెట్రిన్కి వెళ్ళిపోయాడు ఊరు బయటికి, అప్పుడు సమస్య లేదు. ఆ తర్వాత టాయిలెట్లు ఏంటంటే మెడలో గొలుసు లాక్కెళ్తున్నారు, రేప్ చేస్తున్నారని చెప్పిన ఉద్దేశంతో టాయిలెట్లు ఇంట్లోకి వచ్చినప్పుడు అది ఎక్కడ పెట్టాలి అనేది మీమాంసలో అవుట్ సైడ్ కాంపౌండ్ వాళ్ళ దగ్గర అయ్యేటట్టయితే నైరుతి బెస్ట్ ప్లేస్ అనమాట. చుట్టూతా ఖాళీ స్థలం ఉంటే ఒక అరకరం ఉంది, చుట్టూతా ఖాళీ స్థలం ఉంటుంది. ఇప్పుడు 2-4 గజాలు, 3-4 గజాలు, 40 x 60 స్థలాలు వచ్చినప్పుడు టాయిలెట్ నైరుతి పిలిస్తే చుట్టూతా తిరగటానికి స్థలం సరిపోవట్లా. అప్పుడు చుట్టూతా స్థలం తిరగాలనే ఉద్దేశంతో ఈ టాయిలెట్ని లేపేస్తున్నారు. మనం తప్పు చేయాలి, చిన్న తప్పు చేయాలా పెద్ద తప్పు చేయాలా? చిన్న తప్పు చేయాలి, పెద్ద తప్పు చేయకూడదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ అనేది రాహుది, రాహు మలమూత్ర విసర్జన కారకుడు, చండాలుడు, బాహుబల సంపన్నుడు. నువ్వు ఆర్థికంగా బలం ఉండాలన్నా, శారీరకంగా బలం ఉండాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, అపఖ్యాతి లేకుండా ఖ్యాతి గరించాలన్నా అక్కడ నైరుతిలో ఒక రూమ్ ఉండాలి. పడమర కాంపౌండ్ వాళ్ళు తూర్పు దక్షిణం కాంపౌండ్ వాళ్ళకి అటాచ్ చేసి ఒక రూమ్ ఉండాలి. ఆ రూమ్లో స్టోర్ రూమ్ పెట్టుకుంటావా అదొక టైపు, టాయిలెట్ పెట్టుకుంటే ఇంకా లాభము. దాని గుంట లెటర్ని తీసుకెళ్ళిపోయి ఉత్తరం సెంటర్ భాగంలో పెట్టేటట్టయితే మనకి ఆ కాంపౌండ్ వాళ్ళకి కొద్దిగా దగ్గరగా, అంటే పైప్ లైన్ వెళ్ళేలాగా, ఇంటికి దూరంగా పెట్టేలాగా, వాకిళ్ళ దగ్గర వాకిళ్ళకి ఎదురు లేకుండా ఆ టాయిలెట్ పెట్టుకొని ట్యాంక్ పెట్టుకొని జాగ్రత్త చేసేటైతే అప్పుడు ఆ ఇల్లు దేదీప్యమానంగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే టాయిలెట్ ఇక్కడ ఉండకూడదని చెప్పని అతను నేను వాళ్ళు వచ్చి ఒక ఇంటికి వచ్చారు. నేను పలానా మినిస్టర్ గారికి అండి, ఇట్లా చిలకలూరిపేట మినిస్టర్ గారికి, పలానా లేడీ మినిస్టర్ గారికి నేను చేస్తాను. వచ్చారు, టాయిలెట్ చూశారు. నైరుతిలోని టాయిలెట్ మేము జారం జారం ఇది తీసేసేయాలి తీసేయాలని వెళ్ళిపోయారు.
కనుక అది ఏంది అసలు కరెక్టా కాదా, అసలు ఏంటి, ఆయన ఎవరు, ఆ సిద్ధాంతి ఎవరు, ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాడు, ఆయన గురువు ఎవరు, ఎక్కడి నుంచి శాస్త్రం వచ్చింది అనేటువంటిది తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటంటే గౌరీ తిరుపతి రెడ్డి ఒక పుస్తకం రాసేసేసి ఆయనకు ఒక కళ వచ్చింది, ఆయన చెప్పాడు, ఆ చెప్పగానే అది ఫాలో అయిపోతామా? అది ఫాలో ఏం కాము. ఆయన చాలా చాలా రాసినటువంటి చాలా ఉన్నాయి తప్పులు. కనుక ఎందుకని తప్పులు అన్నాం, తప్పులు కాబట్టి తప్పులు అన్నాం. ఫస్ట్ మనకి ఈ యొక్క నూతనమైనటువంటి శాస్త్రం అనేటటువంటిది కామిశెట్టి వీరాస్వామి నాయుడు అనేటటువంటి ఆయన నూతన ఒరవడి కనిపెట్టాడు. ఇప్పుడున్న కాలానికి ఈ టాయిలెట్లు ఇంట్లో ఉండాలి కాబట్టి దీనికి ఎట్లా అని చెప్పి గ్రంథం రాశాడు. దాన్ని ముద్రగడ పద్మనాభం అనేటువంటి ఆయన కొద్దిగా కాపీ చేసి కొంతమేర తెలుసుకొని కొంతమేర సబ్జెక్ట్ అనేటువంటి పెట్టారు. కాపీ అని మనం అనకూడదు, ఆయన దాని నుంచి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. ఆ తర్వాత విషయాల్లో మనకి జ్యోతిష్యం బాగా తెలిసి క్షుణ్ణంగా 10, 15, 20 ఏళ్ళు నేర్చుకునేటట్టయితే అప్పుడు ఈశాన్యం అంటే ఏంటి, అది ఆ పవిత్రమైనటువంటి స్థానం. ఒకరోజు ఒంటేలు పోసుకున్నా, ఒకరోజు యూరిన్లు పోసుకున్నా కదా. మరి ఒంటేలు కానీ ఏదైనా వెళ్ళాలంటే అక్కడి నుంచి వెళ్ళాలి కదా, బయట నుంచి వెళ్ళకూడదు, భూమిలో నుంచి వెళ్ళాలి, పైప్ లైన్లో నుంచి వెళ్ళాలి. అట్లా కనుక నైరుతి వర్షం పడకూడదు, ఆగ్నేయం వాయువ్యం ఈశాన్యం వర్షం పడవచ్చు. నైరుతి కనీసం రేకేశారు, టాయిలెట్ పెట్టల, స్టోర్ పెట్టల, మీకు నష్టం పెద్ద జరగదు. నైరుతిలో బరువేశారు, బరువు ఏమంటే ఇటుక రాళ్ళు కొట్టేసి ఒక బొంగు పెట్టి పెడతాం కాదు, అది తప్పు. నైరుతిలో దానికి కన్స్ట్రక్షన్ ఉండాలి, రూమ్ ఉండాలి. ఆ రూమ్ దేనికి మనం వాడుతున్నాం అనేది చూసుకొని అది టాయిలెట్కి అయితే ఉత్తమ మలమూత్ర విసర్జన కారకుడు, బాహుబల సంపన్నుడు, అక్కడ మరణాలు అనేటువంటిది లేకుండా చేసేవాడు, ఆర్థిక బలము, తర్వాత పేరు ప్రఖ్యాతులు అన్నీ ఇచ్చేటటువంటి వాడు రాహు. చూడండి, వాడు రాహు బాగుందిరా అంటారు. ఆ రాహు బాగున్నవాడికి నైరుతి టాయిలెట్ పీకేసాము, వాడేం చేయలేడు, దెబ్బతింటాడు అనమాట. అందువలన ఇక్కడ మనకి అన్ని 9, 8 దిక్కులకి కూడా మనం విలువ ఇవ్వాలి. ఎక్కడెక్కడ ఏమేం చేయాలో అవన్నీ చేయాలి, ఎక్కడెక్కడ ఏమేం పెట్టాలో అవన్నీ పెట్టి. చెట్లు ఉంది, ఉత్తరం చెట్లు పెడితే పూల చెట్లు స్త్రీ ధనవంతురాలు, ధనవంతుల ఇంటికి వెళ్తుంది అనమాట. ఆమె దక్షిణ చెట్లు పెడితే స్త్రీ బీదమ్మాయి ప్రేమించి బీద అబ్బాయి ఇంటికి వెళ్తుంది, అక్కడ ఆటోమేటిక్ తేడా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు టాయిలెట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నాకు ఆల్రెడీ ఒక వీడియో చేసినప్పుడు కింద కామెంట్లు పెట్టారు, సార్ మా ఇంట్లో టాయిలెట్ నైరుతిలోనే ఉండేది, ఎవరో సిద్ధాంతం తెచ్చి పాల్గొట్టమంటే మేము పాల్గొట్టేసేసాము, అప్పటి నుంచి మాకు దరిద్రం పట్టుకుందని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. కామెంట్లు ఉన్నాయి, మీరు చూసుకోండి. అందువల్ల ఇప్పుడు మరల మరలా చెప్తున్నాను, సిద్ధాంతులు అందరూ పాల్గొట్టేస్తున్నారు నైరుతి టాయిలెట్లు. కనుక వాళ్ళకి ఇంతమంది చెబుతుంటే మీరు కరెక్టా అంటే నేను శాస్త్రం చెప్తున్నా. ఇక్కడ రాహు మలమూత్ర విసర్జన కారకుడు, బాహుబల సంపన్నుడు, మరణానికి సంబంధించిన గ్రహం, ఒంటేలకు సంబంధించిన గ్రహం, ఒంటేలు పరిచయం చేయాలంటే రాహు రావాలి. టీత్ ఎనామిల్ కోటింగ్ పీకేయాలంటే రాహు రావాలి. కావాలంటే చెక్ చేసుకోండి, రాహు వచ్చాయంటే టీత్ పనిచేయడం దగ్గరికి వెళ్ళిపోతారు. అటువంటిది ఇది చాలామంది కలిసి ఇది నష్టం జరుగుతుంది కాబట్టి మీరు టాయిలెట్ నైరుతి వేసుకోవచ్చు. నైరుతి టాయిలెట్ మీకు ఇష్టం లేకపోతే నైరుతి ఒక రూమ్ వేసుకొని అక్కడ ఏదైనా వాడుకునేటువంటి సామాను అప్పుడప్పుడు తీయాలి. పర్మనెంట్ తీయకుండా ఉండి అక్కడ ఇటుకరాళ్ళు కొట్టేసేస్తే గాలే పోదు, దానివల్ల నష్టపోతాం. కొందరు బొంగు పెడతారు అన్నమాట పైన బిల్డింగ్ మీద, కొందరు ఏమైనా స్తంభం పెడతారు, దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అందువల్ల ఇది తెలుసుకొని చక్కగా మీరు నైరుతిలో టాయిలెట్ వేసుకోండి. ఇంట్లో టాయిలెట్ వేయాలి. ఇది నేను కాంపౌండ్ గురించి చెప్పా. ఇంట్లో టాయిలెట్ వేయాలి. నైరుతిలో టాయిలెట్ వేస్తే కొన్ని కష్ట నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే దక్షిణ వైపు వేసాం, ఆ దక్షిణ వైపు ఆగ్నేయం నుంచి మళ్ళీ టాయిలెట్లోకి వెళ్ళాలి. అక్కడ ఆటోమేటిక్గా అక్కడ కొద్దిగా మళ్ళీ ఆగ్నేయం పెరుగుతుందన్నమాట. కొన్ని కొన్ని కారణాల వల్ల తప్పు చేసి కరెక్ట్గా చేస్తే ఏముండదు కదా. క్రాస్ వెంటిలేషన్ రావట్లా. ఈశాన్యం అట్లాగే పడమరేపు వాయువ్యంలో టాయిలెట్, నైరుతిలో టాయిలెట్ వేస్తే పడమర వాయువులోంచి టాయిలెట్లోకి వెళ్ళేటట్టయితే అక్కడ కూడా వాయువు కటింగ్ జరుగుతుంది. అక్కడ కూడా మనకి మూసేస్తే క్రాస్ వెంటిలేషన్ జరగట్లా. అందువలన నైరుతి గదిలో తూర్పు వైపున మనం ఉత్తరం వైపున టాయిలెట్ వేసుకుంటున్నాం. అది అత్యవసరమయ్యి అది పెద్దగా పర్లేదు, దానికి అవసరమైతే అట్లా వెళ్ళొచ్చు. బట్ ఇంట్లో కాంపౌండ్ వల్ల మనం టాయిలెట్ వేయాలంటే అప్స్టైర్లో కూడా దక్షిణానో పడమర వెల్లుడు ఉండేటట్టయితే ఆ వెల్లుల్లో టాయిలెట్ వేయాలంటే నైరుతిలో మనం నిరభ్యంతరంగా టాయిలెట్ వేయచ్చు. అది దక్షిణం తిరిగి వేయాలా ఉత్తరం తిరిగి వేయాలంటే టాయిలెట్ ఉత్తరం తిరిగి కూర్చుంటాం మనం. అందువలన ఇది తెలుసుకొని ఆ యొక్క ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని కొన్ని ఇళ్ళు పరిశీలన చేసి, కొన్ని ఇళ్ళు మీకు తెలిసినటువంటి వాళ్ళ పరిశీలన చేసి ఆ నైరుతి టాయిలెట్ అనేటువంటి శాస్త్రరీత్యా చెప్తున్నాను. ఆ నైరుతి టాయిలెట్ సత్యం, అది కరెక్ట్, దానివల్ల లాభం పొందుతారు, సుఫలితాలు పొందుతారు. అందువల్ల నైరుతి టాయిలెట్ వేయండి మీకు, లేకపోతే నైరుతిలో రూమ్ వేయండి. నైరుతిలో కొద్దిగా అప్పుడప్పుడు తీసేసేటటువంటి మూవబుల్ బరువులు అనేటువంటిది కావాలంటే వేసుకోండి. ఇంకా కావాలనేటట్టయితే పడమరేపు రోడ్డు అయ్యేటట్టయితే నైరుతిలో షెడ్ వేసి కార్ పార్కింగ్ కూడా వెళ్ళి అక్కడికి వచ్చినా పర్లా, కదా తీయకుండా కార్ పార్కింగ్ తీయకుండా ఉండే బరువులు బెటర్ కాబట్టి మనకి టాయిలెట్ ఫస్ట్ ప్రిఫరెన్సు, బరువులు అప్పుడప్పుడు తీసేటటువంటి సెకండ్ ప్రిఫరెన్సు. రోజు కారు కదులుద్ది, అది కూడా పర్లా, ఎందుకంటే మూత అంటూ ఉంది కాబట్టి నష్టం ఉండదు. మీకు అర్థమయ్యేలాగా చెప్పాను. చాలామంది సిద్ధాంతులు దీనికి ఒప్పుకోరు కనుక ఎవరైనా సరే మీరు ఏదైనా మీటింగ్ పెట్టేటట్టయితేనే ఒక దేశం ఒక ఊర్లో ఆ టాయిలెట్ నైరుతి టాయిలెట్ గురించి మాట్లాడటానికి నేను రావటానికి నాకు అభ్యంతరం లేదు. సిద్ధాంతులు అందరూ ఎంతమంది సిద్ధాంతులు ఉన్నా మనం ఏ సబ్జెక్ట్ అయినా సరే మాట్లాడటానికి జ్యోతిష రాశిరీత్యా నాకు అభ్యంతరం లేదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఫోన్లో నాతో కావాలంటే మాట్లాడండి నైరుతి టాయిలెట్ గురించి. కానీ నైరుతి టాయిలెట్ ఉండొచ్చు. నైరుతి టాయిలెట్ మీకు వద్దనిపిస్తే మీకు మనసులో ఇప్పుడు టాయిలెట్లు ఏంటంటే ఇంట్లోనే ఉండిపోతున్నాయి అన్నమాట. ఇదివరకు రోజుల్లో ఇంట్లో ఉండే కాదు. దానికి రీజన్ ఏంటి అంటే సేఫ్టీ కోసం మనం ఇంట్లో పెడుతున్నాం. మలిన పదార్థం ఇంట్లో ఉన్నందువల్ల ఏం జరుగుద్ది, మనం మలినమైపోతాం. ఏ పార్ట్లో మనం పెట్టామో ఆ పార్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది వస్తుంటాయి. ఆటోమేటిక్గా ఈ ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, ఆ తర్వాత క్యాస్ట్ మార్పులు, ఇల్లీగల్ కాంటాక్ట్స్, వాతావరణాలు ఇవి ఉంటాయి. నైరుతి ఓపెన్ అయితే అపఖ్యాతి, చెడ్డ పేరు, ఇద్దరు భార్యలు, ఇద్దరు భర్తలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్, ప్రేమ పెళ్ళి, ఇంటర్ కాస్ట్ పెళ్ళి, పక్కింటి వాళ్ళతో సంబంధాలు, ఇక్కడ అపఖ్యాతి, ఇవన్నీ రకరకాల పేపర్లో పేరు పడతాం, ఇవన్నీ రావడానికి అవకాశం ఉంది నైరుతి ఓపెన్ అయితే. అందువలన ఇది ఇల్లును బట్టి, మిగిలిన వాస్తులను బట్టి చాలా విషయాలు ఆధారపడి ఉంటాయి అన్నమాట. అందుకని ఒక అద్భుతమైనటువంటి నేను నమ్మినటువంటి జ్యోతిష శాస్త్రరీత్యా నాకు 75 ఏళ్ళు, నేను చాలా గ్రంథాలు కూడా రాశాను, 750 వీడియోలు చేశాను. కనుక నాకున్న అనుభవంలో నైరుతి టాయిలెట్ శ్రేష్టం, శ్రేష్టం, శ్రేష్టం. మీకు ఏం శ్రేష్టం? పేరు ప్రఖ్యాతులు ఇస్తుంది, అభివృద్ధి ఇస్తుంది, సంతాన సంబంధంగా మనకు మంచి కలగజేస్తుంటుంది. కనుక బాహుబలం ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది. కనుక ఎన్నో విషయాల్లో మంచి జరుగుతానికి అవకాశం ఉంది. కాబట్టి దానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఏదైనా అనుమానం వస్తే నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఫోన్ చేయండి. మంగళం మహత్, శుభం భూయాత్.